శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా హస్తకళామేళా ప్రదర్శన మరియు అమ్మకాలు స్థలం శివశక్తి కళ్యాణ మండపం తిరుపతి చేనేత ఉత్పత్తులు పోచంపల్లి సారీస్ మంగళగిరి సారీస్ జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు చిత్తూరు నగరంలోని రాముల వారి గుడి వీధిలో ఉన్న ప్రముఖ జైన్ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా జైన్ సంఘం ప్రతినిధి సుభాష్ జైన్ మాట్లాడుతూ ప్రతి నెల ఆఖరి ఆదివారం తిరుపతి అరవిందో హాస్పిటల్ వైద్యులచే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామని అన్నారు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు తమ కంటికి వైద్య పరీక్షను ఉచితంగా తెలిపారు కంటి చికిత్స అవసరమైన వారికి తిరుపతిలోని ఉచితంగా చికిత్సను అందిస్తామని అన్నారు మందులు మాత్రలు ఫోన్ రాను ఛార్జీని ఉచితంగా అందజేస్తామని రోగులు వైద్యుల దగ్గరికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకుని రావాలని సూచించారు మీకు అందరికీ తెలిసినట్లు మా జైన్ సంఘం ఆధ్వర్యంలో జరిగే ఫ్రీ ఐ క్యాంప్ ప్రతి నెల ఆఖరి ఆదివారం జరుగుతుంది ఈ రోజు కూడా అదే క్రమంలో ఫ్రీ ఐ క్యాంప్ జరిపిస్తున్నాము కంటికి సంబంధించిన ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి వాళ్ళ డాక్టర్స్ వచ్చి ఇక్కడ చెకప్ చేస్తారు అవసరం ఉండే వాళ్ళకి మందులు ఇస్తారు ఒకవేళ ఆపరేషన్ అనేది అవసరం ఉంటే ఇక్కడ నుంచి తిరుపతికి పిలుచుకొని పోయి ఆపరేషన్ చేస్తారు కానీ ఆపరేషన్కి వెళ్ళే వాళ్ళకు ఇక్కడ ఉండేదానికి కానీ బస్సు వసతి అక్కడ మందులు ఆపరేషన్లు అక్కడ ఒక ఆపరేషన్ అయిన తర్వాత ఒక తర్వాత మందులు ఇస్తారు అన్ని ఉచితంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ వచ్చే వాళ్ళు దయచేసి ఒక రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు అది కాకుండా కంటికి సంబంధించి ఏ వేరే ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ ఫ్రీగా మందులు ఇస్తారు ఇంకోటి దీంట్లో ఏమైతే ముఖ్యంగా చాలా చాలామందికి డౌట్ ఉంటుంది ఇక్కడ ఆంధ్ర వాళ్ళు మాత్రమే చూపించుకోవచ్చు అండి ఎవరే కాదు మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ఆధార్ కార్డు ఉంటే చాలు మీరు ఇక్కడ చూపించుకోవచ్చు మరియు దయచేసి ఇప్పుడు వచ్చేది వర్షాకాలము కాబట్టి రోడ్ రోడ్ మీద దుమ్ము ఎక్కువ ఉంటుంది టూ వీలర్స్ వాళ్ళు దయచేసి దానికంట ఐ ప్రొటెక్షన్ క్లాసెస్ కంపల్సరీగా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని మన ఇతరులకు చెప్పి కూడా వాళ్ళని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము

You have to step up.